బొడ్డు పల్లమ్మ గారు స్వర్గస్థులయ్యారు. ఆమె జర్నలిస్ట్ విజయ్ కుమార్ గారి అమ్మగారి తల్లి కావడంతో కుటుంబానికి అత్యంత దగ్గర వ్యక్తి. చిన్ననాటి నుంచి నానమ్మగా మమతతో పెంచిన బొడ్డు పల్లమ్మ గారు విజయ్కు ప్రత్యేక బంధంగా ఉన్నారు. చిన్న వయసులోనే తల్లిని కోల్పోయిన విజయ్ పెద్దయ్యేంత వరకు అమ్మమ్మ దగ్గరే పెరిగారు. చదువులో మంచి ప్రోత్సాహం ఇచ్చిన ఆమె ఇంటర్మీడియట్ విద్య నిమిత్తం విజయ్ను కోమ్రోల్కు తీసుకెళ్లారు. అదే సమయంలో తాను కన్న కుమార్తెను కోల్పోవడం ఆమె జీవితంలో తీవ్రమైన సంఘటనగా నిలిచింది. విజయ్ జీవితంలో ఉన్న ఆదర్శవంతమైన విలువలకు బలమైన పునాది వేసిన అమ్మమ్మ గారి ఇక లేరు అనే వార్త ఆయనను తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. అమ్మ లేకపోయినా మళ్ళీ తల్లిలా నన్ను పెంచిన గొప్ప వ్యక్తి అంటూ విజయ్ భావోద్వేగంగా పేర్కొన్నారు. మీకు ఈ వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.